వేతనం ఇవ్వాలి. సమాన వేతనం ఇవ్వాలి. కోర్టు ప్రకటించినటువంటి గ్రాట్యుటీ చెల్లించాలి. ప్రకటన చేసినటువంటి గైడ్ లైన్స్ ప్రకటన చేయాలి. సమాన వేతనం అమలు చేయాలి. సమాన వేతనం అమలు చేయాలి. కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
జిందాబాద్ CITU. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ CITU. జిందాబాద్, జిందాబాద్. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
వస్తున్నారని చెప్పేసి కనీసం ఒక ప్రైవేట్ కంపెనీ వాడైతే లాభాల కోసం వాడు పని చేయించుకోవచ్చు. ప్రభుత్వం కూడా అదే పని చేస్తే ఎక్కడ పోవాలి? కార్మిక చట్టాలు ఏమైపోయినాయి? కార్మిక శాఖ ఏమైపోయింది? కార్మిక శాఖ కేవలం ఉత్సవ విగ్రహంలో ఉండిపోతుంది తప్ప పట్టించుకోవట్లేదు. ఈరోజు లేబర్ ఆఫీసు వాళ్ళు ఏంటి చట్టం? ఈరోజు చట్టం ఏం చెప్తుంది? కనీసం సంవత్సరంలో 280 రోజులు పనిచేస్తే వాళ్ళు రెగ్యులర్ చేయాలని చట్టం చెప్తుంది, PF ఇవ్వాలని చెప్తుంది, ESI ఇవ్వాలని చెప్తుంది, రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్స్ ఇవ్వాలని చెప్తుంది. ఎక్కడ అమలు అవుతున్నాయి? ఇలా ప్రభుత్వమే మమ్మల్ని పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? కోర్టులు చెప్తున్నాయి, చట్టాలు చెప్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు పాలకులు మీకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయం సహించలేదు. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి అనుకుంటారో, డిమాండ్ అనుకుంటారో, హెచ్చరిక అనుకుంటారో మీరు ఆలోచించండి. ఖచ్చితంగా ఈ ఉద్యమం ఈరోజు మొదలుపెట్టాం. రెగ్యులర్ అయ్యే వరకు పర్మనెంట్ ఉద్యోగికి ఏ సౌకర్యాలు లేవో ఆ సౌకర్యాలు అమలు అయ్యే వరకు కూడా ఈరోజు ప్రభుత్వానికి పోరాడుతూనే ఉంటాం. సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాటం ఆపేది లేదు. ఈరోజు పిడిగిలాంటి వార్త, ఈరోజు జీవో నెంబర్ 3 ఉంది. మొన్న ఉద్యోగాలు తీశారు. ఎక్కడ? ఎస్టీకి ఒకటే ఉద్యోగం, అన్నీ నాన్ ఎస్టీఏ. ఈరోజు గిరిజన ప్రాంతంలో 5వ షెడ్యూల్ ఉన్నాం. మరి 5వ షెడ్యూల్ అమలు చేయాలి, జీవో నెంబర్ 3ని చట్టబద్ధ కల్పించాలి. ఆ పేరుతో మీరు అధికారంకి వచ్చారు. ఏమైపోయింది చట్టబద్ధ? ఖచ్చితంగా జీవో నెంబర్ 3 చట్టబద్ధ కల్పించాలి. గిరి ఉద్యోగులకి, నిరుద్యోగులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం.